LG news ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది LG news channel. అవినీతిపై అనుక్షణం నిఘా.
ఈ రోజు కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేయబడిందంటే, మహిళల కోసం జాతీయ కమిషన్ న్యూఢిల్లీ వారు ఇచ్చిన ఆదేశాల మేరకు చట్టపరమైన అవగాహన సదస్సు కార్యక్రమం, విధానసే సమాధానం కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ కార్యక్రమంలో మహిళలు ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి, మీరైతే ప్రజలతో బయట సమాజంలో అందరితో మింగిల్ అవుతూ ఉంటారని, వాళ్ళ యొక్క కష్ట సుఖాలను మీరు పంచుకుంటారని తెలియడం వల్ల మాకు జాతీయ కమిషన్ వారు ఇచ్చిన ఆదేశాల మేరకు మాకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఇచ్చిన శ్రీ చైర్మన్ గారు శ్రీ పురుషోత్తమ కుమార్ గారు, District Judge Legal Service Chairman గారు వారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా మీరందరూ విని విజయవంతం చేస్తారని తెలియజేసుకున్నాం. ఇప్పుడు మీకు చిన్న క్లిప్పింగ్ చూపించబడుతుంది. ఆ క్లిప్పింగ్ చూడాల్సిందిగా కోరుతున్నాను.
ఏమండి?